ఆగస్టు 10న మనకందరికీ కూడా kalki jayanthi వస్తుంది. ఆ తర్వాత మనకి kalki jayanthi తర్వాత వచ్చేటటువంటి జాతక ఫలితాలు ఎలా ఉన్నాయో మనం మేషరాశి వారికి ముందుగా తెలుసుకుందాం. ముందు ఈ మేషరాశి వారికి మీనంలో రాహువు, కుంభంలో శని వక్రించి ఉంటాడు. అలాగే గురుడు వృషభంలో, కుజుడు మనకి ఆగస్టు 26 తర్వాత మిథున రాశిలో, బుధుడు ఆగస్టు 22 తర్వాత కర్కాటక రాశిలో, మరి రవి ఆగస్టు 16 తర్వాత సింహరాశిలో, శుక్రుడు ఆగస్టు 25 తర్వాత కన్యలో, కేతు అక్కడే ఉన్నాడు. కాబట్టి మేషరాశి వారందరికీ కూడా జాతకం చాలా బాగుంటుంది. మంచి ఆరోగ్యవంతమైనటువంటి జీవితాలను గడుపుతారు. తర్వాత బంధువులందరితో కూడా చక్కగా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో చక్కగా తీర్థయాత్రలు ఇవన్నీ కూడా వెళ్తారు. శత్రు పీడ పోతుంది. మంత్రశాస్త్రంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని తెలుసుకుంటారు. మంచి గురువులు మీకు దొరుకుతారు. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ధన సంపాదనలో స్థిరత్వం ఉంటుంది, పెరుగుతుంది. తర్వాత మీ బంధువులు దుర్వార్త, దుర్మరణం వలన మీకు ఆస్తి కలిసి వస్తుంది. తర్వాత మీకు ఒక స్త్రీ మీ జీవితంలో మీకు పరిచయం అవుతుంది. ఆమె వల్ల మీరు డెవలప్మెంట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క జాతకంలో ఎలా ఉంటుందండి అంటే, మీరు విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళకి విదేశాలకు వెళతారు. విదేశీ సంబంధమైనటువంటి ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లన్నీ కూడా మీరు బ్రహ్మాండంగా చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఈ ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు చేయకూడదు. ఎవరైతే మార్కెటింగ్ ఏజెంట్స్ ఉన్నారో, కమిషన్ ఏజెంట్స్ ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా మీరు ఎంతో వృద్ధిలోకి వస్తారు. మంచి నోటి దాకా వచ్చి పనులు పోయినాయండి అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా పనులు రావడం జరుగుతుంది. మా అత్తగారులతో మాకు చాలా బాధ ఉందండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా అత్తగారు వాళ్ళ యొక్క బాధలు పోతాయి మరణాల వల్ల, వాళ్ళ మరణాల వల్ల. అలాగే ఆడపడుచులు కూడా మరి మా ఇంట్లో మమ్మల్ని కలగజేసుకోకుండా ఉన్నారండి అని చెప్పేసి చాలా సంతోషంగా ఆడవాళ్ళు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. జాయింట్ కుటుంబ వ్యవస్థే ఉండదు. కాబట్టి ఎవరికి వాళ్ళే సపరేట్గా వాళ్ళ వాళ్ళ సంసారాలు చేసుకుంటూ ఈ యొక్క మేషరాశి వాళ్ళు ఉంటారు. ఉద్యోగం ఒకచోట, మరి ఈ యొక్క పనులన్నీ కూడా ఒకచోట, ఇల్లు ఒక చోట అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు చక్కగా ట్రాన్స్ఫర్స్ అనేటటువంటి మీరు కోరుకున్న చోట్లకు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే చక్కగా ఈ ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాలనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేసుకుంటారు. ఆరోగ్యపరంగా మీ కిడ్నీల ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొలెస్ట్రాల్ మీకు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మీరు ఏం చేయాలండి, మరి శుక్రుడికి చక్కగా శుక్ర జపం చేసుకోండి, శుక్ర స్తోత్రాలు చదువుకోండి. శుక్రుడికి కిలోంపావు బొబ్బర్లని తెలుపు రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే మనము ఈ యొక్క మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూలమంత్రాన్ని తీసుకొని లలిత లక్ష్మి అష్టోత్తరం లేదా మహాలక్ష్మి అష్టకం చదువుకుంటూ మీరు పూజలు చేసుకోండి. కోర్టు సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి. మీ ఇంట్లో దశమహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా ఇంకా మీకు వచ్చే వారం ఇంకా ఈ నెల తర్వాత బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. ఈ నెల అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.